స్వాములందరికీ నమస్కారాలు. ప్రతి ఒక్క స్వాములకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు తేదీ ఆగస్టు 29, 2025. గద్వాల, కర్నూలు, ఎమ్మిగనూరు, అలాగే ఐజా, శాంతినగరు, ఆదోని ఈ ఏరియాలలో పత్తి పంటలు మొత్తం ఎర్ర పేను, ఎర్ర నల్లి వలన కొసలు మాడిపోయి ఉంది కదా. సో దాని కొరకు అక్కడ మనము కొన్ని మందులు స్ప్రే చేయించాము. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఒక్కసారి ఈ యొక్క పత్తి పంటను ఏ విధంగా ఏ మందు వాడితే ఇంత పూత కాత వచ్చింది, అలాగే సైడ్ బ్రాంచెస్ వచ్చింది అని తెలుసుకుందాము. సో చూడండి, ఒకటనే కాదు, ఇది చూడండి. సో కొమ్మ కొమ్మకి కూడా సందు లేకుండా దగ్గర దగ్గర నేను చూపించే ఫీల్డ్లన్నీ అవే. అంటే వాళ్ళు మనం చెప్పే మందులు వాడుతూ ఉన్నారు కాబట్టి ఈ ప్రతి చెట్టు కూడా, ఒక చెట్టు అని కాదు స్వామి, ప్రతి చెట్టు కూడా ఇలాగే ఉంది పత్తి పంట అంతా కూడా. సో ఎవరైతే రైతులు నల్లి వల్ల మాడిపోయి ఇబ్బంది పడతా ఉన్నారో, పత్తి పంట ఇలా నీట్గా రావాలంటే కేవలం ఒకటే ఒక్క స్ప్రే. గద్వాల, ఆదోని అటు ఎనిమిది సార్లు, తొమ్మిది సార్లు పత్తి పంటకు మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. చూపిస్తాము. పడ్డటువంటి కాయలు ఇవి. సో ఇంకా పూతలు ఉన్నవి, ఇంకా పడవచ్చు. సో మనకు ఎకరానికి ఇప్పుడైతే 10 క్వింటాల కాపు అయితే సెట్ అయింది. సో అది ఎందువల్ల సెట్ అయిందంటే మన అగ్రిషైన్ వారి అకిరాన్. సో ఈ అకిరాన్ మీద కనిపించే ఆ బొమ్మలు ఏదైతే ఉందో అంటే ఎర్ర పేను, నల్ల తామర, ఎర్ర నల్లి, పేను బంక, దోమ, పచ్చదోమ, తెల్లదోమ, గులాబీ పురుగు, లద్దె పురుగు, ఏ పురుగు ఉన్నా కంట్రోల్ చేస్తుంది అగ్రిషైన్ వారి అకిరాన్. సో ఈ అకిరాన్ తోటి ఎదుగుదల బాగా వస్తుంది, పూత కాత వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తుంది. వాడిన ప్రతి ఫార్మర్ది కూడా ఇలాగే ఉంది. ఎనిమిది సార్లు మందులు కొట్టాము అని చెప్పి అంటా ఉన్నారు కర్నూలు ఏరియా, కర్నూలు డిస్టిక్ వాళ్ళు. సో ఎనిమిది సార్లు అదేమన్నా మిరప పంటనా? మిరప పంట పండియొచ్చు. దయచేసి నల్లుల వల్ల మాడిపోయిన ప్రతి రైతులు ఎక్కడైనా కానీ ఆంధ్ర తెలంగాణలో ఇది వాడండి. సో ఈ చోటు దేనికంటే మనకు చోటు వచ్చేసరికి మన పీజీఆర్ ఎదుగుదల బాగా వచ్చి పత్తి పంటను ఇది ఆపేస్తుంది అన్నమాట. ఎదుగుదల ఆపేసి విపరీతమైన పూతకాత కోసం చోటు. సో టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటు, అగ్రిషైన్ వారి అకిరాన్, ఇవి రెండు కలుపుకోండి. ఇది ఎకరానికి 50 ఎంఎల్, ఇది 250 ఎంఎల్. ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాప్లో అయినా దొరుకుతుంది. సో అటు ఆదోనిలో అయితే మనకు సెవెన్ హిల్స్, అలాగే ఎమ్మిగనూరులో అయితే శ్రీ లక్ష్మీ నరసింహ, అలాగే గద్వాల అయితే కొత్త బస్ స్టాండ్ ఎదురుగా భూమిపుత్ర, అలాగే ఐజా అయితే కట్ట కింద తిమ్మప్ప, ఈ ఏరియాలలో అక్కడ ఉన్నవి. సో ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ విధంగా పూత కాత కావాలి, ఇంత నీట్గా రావాలంటే దయచేసి లాస్ట్ స్ప్రే అనేది ఒకసారి వాడండి. ఏ స్ప్రే అయినా వాడుకోవచ్చు అకిరాన్ అనేది. సో ఒకసారి వాడి మీ యొక్క పత్తి పంటను కాపాడుకోండి స్వామి. నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను. రిజల్ట్ రాకపోతే వన్స్ నన్ను అడగవచ్చు.